ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ౌరీ కిషోర్ సక్సెస్ఫుల్ అప్లికెంట్ రిజర్వ్ వన్ రెండు టోటల్ నెంబర్ టూ గోడపల్లి మురళి రిజర్వ్ టూ ఇరవై నాలుగు టోటల్ నెంబర్ ట్వంటీ ఫోర్ డాచే మన్మోహన్ సాయిల్ నెంబర్ రెండు నాలుగు మట్టము కోటి నెంబర్ ద రణగాని శ్రీ రాములుగావ్ టోకన్ నెంబర్ ఫైవ్ రణగాని తరుణ్ కుమార్ రావ్ టోకన్ నెంబర్ సిక్స్ గ గంధ పడగన్ల నరసింహుడుగావ్ టోకన్ నెంబర్ నైన్ రణగాని జయమ్మ పవి నాలుగు ఐదు पद पदमू पदना टोकन नंबर वन टोकन तो, नंबर वन, तो, वन पुलिस సక్సెస్ఫుల్ నాలుగు టోపన్ నెంబర్ వన్ టోపన్ నెంబర్ ఫోర్ గణదాన శ్రీరాములు గౌడ్